శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని షష్ఠాధ్యాయములోని 26 నుంచి 30 శ్లోకముల భావము తెలుసుకుందాము. మొట్టమొదటగా 26వ శ్లోకం. యతో యతో నిశ్చలతి మనచంచలమస్థిరం తతస్తతో నియమ్యైత తదాత్మాన్యేవ వశం నయేత్. దీని భావము, చంచలత్వము మరియు అస్థిరత్వము కారణమున మనస్సు ఎచ్చట పరిభ్రమించినను మానవుడు దానిని అచ్చటి నుండి తప్పక మరలించి ఆత్మవశమునకు గొనిరావలను అని భావము. 27వ శ్లోకం. ప్రశాంతా మనసం హేనం యోగినం సుఖముత్తమం ఉపైతి శాంతరజసం బ్రహ్మభూతమకల్మషం. దీని భావము, నాయందు మనస్సు లగ్నం చేసిన యోగి తప్పక ఆధ్యాత్మికానందపు అత్యున్నత పరిపూర్ణత్వమును పొందును. అతడు రజోగుణమునకు అతీతుడై పరబ్రహ్మముతో తనకు గల గుణైక్యమును గుర్తించును. ఈ విధముగా అతడు పూర్వకర్మ ఫలములన్నింటి నుండి విముక్తుడగును అని భావము. 28వ శ్లోకం. యుంజన్నేవం సదాత్మానం యోగి విగత కల్మషః సుఖేన బ్రహ్మ సంస్పర్శమత్యస్తం సుఖమశ్నుతే. దీని భావము, ఆ విధముగా ఆత్మనిగ్రహుడైన యోగి నిరంతరము యోగమభ్యసించుచు సమస్త భౌతిక కల్మషముల నుండి విముక్తుడై భగవానుని దివ్యమైన ప్రేమయుక్త సేవయందు అత్యున్నతమైన సౌఖ్యమును పొందును అని భావము. 29వ శ్లోకం. సర్వభూతస్థమాత్మానాం సర్వభూతాని చాత్మని ఈక్షతే యోగయుక్తాత్మా సర్వత్ర సమదర్శనః. దీని భావము, నిజమైన యోగి నన్ను సర్వజీవుల యందును మరియు సర్వజీవులను నాయందును గాంచును. నిజమునకు ఆత్మదర్శి అయిన అట్టి వ్యక్తి దేవాది దేవుడైన నన్నే సర్వతా గాంచును అని భావము. 30వ శ్లోకం. యో మాం పశ్యతి సర్వత్ర సర్వంచ మయి పశ్యతి తస్యాహం న ప్రణశ్యామి సచ మే న ప్రణశ్యతి. దీని భావము, నన్ను సర్వతా వీక్షించువానికి మరియు నాయందు సమస్తమును గాంచువానికి నేను కనబడకపోవుట గాని నాకు అతడు కనబడకపోవుట గాని జరగదు అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో 31 నుంచి 35 శ్లోకాల భావములు తెలుసుకుందాము. జై శ్రీకృష్ణ అండి.